So hi guys, welcome back to another video. So ఏంటంటే మీరు ఆల్రెడీ వీడియో ఏంటంటే ఆల్రెడీ తమ్నేల్ చూసుంటారు మీరు. అయితే మేమైతే ఎదురుకర్రల కోసం వచ్చాము. ఎదురుకర్రలు అయితే అక్కడ ఉన్నాయి చూడండి, అదిగోండి అక్కడ ఉన్నాయి కదా, మా వాళ్ళు చూడొస్తారు కదా. అక్కడ ఎక్కాలంటే పైకి వెళ్ళాలి. ఇదిగోండి ఎలా ఎక్కుతున్నారు, కష్టపడుతున్నారు మా వాళ్ళు అయితే. ఫస్ట్ అయితే ఎదురుకర్రల కోసం వచ్చాము. ఇదిగోండి బ్యాచ్ అయితే ఇదిగోండి చూశారు కదా, చాలా కష్టానికి ఎక్కుతున్నాము పైకి అయితే. పైకి ఎక్కి ఎదురుకర్రలను తీసుకోవాలి. ఎదురుకర్రలను తీసుకున్న తర్వాత చూపిస్తాను మీకు అయితే ఒకసారి మొత్తానికి. ఇదిగోండి మొత్తం బ్యాచ్ అయితే వచ్చాము. ఇదిగోండి మా ఇస్మార్ట్ బావ అయితే ఎక్కుతున్నాడు. ఆల్రెడీ అందరు ఎక్కేశారు. ఇప్పుడు నెక్స్ట్ మన టర్న్. సరే అంటే ఎక్కండి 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 రండి. ఇప్పుడు ఇదిగోండి మా టైగర్ బామ్మ, టైగర్ సఫీ, చూసారు, టైగర్ సఫీ ఎక్కుతున్నాడు. ఆల్రెడీ మా వాళ్ళు వెళ్ళిపోయారు అక్కడికి, చూసారు కదా. మరి నాకు లాగండి రా. ఈడైతే మా మాస్ బామర్ది అయితే ఈడే కాదు మాస్. ఈ చెట్లు బాగా ఎక్కుతాడు ఈడైతే. ఇదిగోండి, ఎవరు నాకు లాగండి రా. చాలా కష్టంగా ఉంది. పైకి వస్తాం. అమ్మా కట్టివ్వండి రా, పట్టుకెళ్ళారు. అవును, ఇక్కడ ఉన్నాయి ఆల్రెడీ, కట్ చేద్దాం అవన్నీ. చూడండి అక్కడైతే మా వాసు బ్రో అయితే నరుకుతున్నాడు కర్ర ఎదురుది. చూసారు కదా, ఇది లాగాలన్నా చాలా ఇబ్బంది అనమాట. లాగేటప్పుడు కూడా మీకు చూపిస్తాము మొత్తం, ఎందుకంటే మొత్తం చిక్కు చిక్కులు ఉంటుంది, అందువల్ల లాగడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. లాగినప్పుడు కూడా మీకు చూపిస్తాం. మొత్తానికి అది కట్ అయిపోయింది, కట్ చేసాము. ఇప్పుడు అది లాగాలి. ఇది లాగాలన్నా చాలా పెద్ద టాస్క్. ఇప్పుడు చూడండి ఒకసారి ఎలా లాగుతాము చూడండి. ఇక్కడ ఇప్పుడు మనం లాగే కొద్దీ మధ్యలో ఉన్నాయి కదా చిన్న చిన్నవి, అవి కట్ చేసుకుంటూ రావాలి. అదిగోండి అదిగోండి, అవి అటు కట్ నరుకుతున్నాం కదా, అవి అయితే మేము మా ప్రాంతీయ భాషలోని కంపలు అంటనమాట. అవి లాగితే మనకి ఫ్రీ అవుతుంది కొంచెం. చూసారు కదా ఎంత మొత్తం చాలా పెద్ద టాస్క్ అనమాట ఇది లాగాలంటే. చాలా హైట్ ఉంది ఇదైతే. ఇప్పుడు లాగాలి, ఒక్కిద్దరితో అవ్వదు, అందరం లాగాలన్నమాట. ఇప్పుడు రావట్లేదని పై వరకు ఎక్కుతున్నాడు. చెప్పాం కదా కంపలు అనేసి వడ్డేసి, అందుకే నరకానికి ఎక్కుతున్నాడు పైకి.
నీ చేతి దగ్గర చూడు ఒకటి ఉంది చూడు, అటు పక్క వెళ్ళిపోయింది. అదే అది. ఇదా? అదే. కిందకే.
ఏంట్రా ఇది? రా, నిలబడని.
అది అది వచ్చింది, వచ్చింది, రండి.
లాగు బా. చూడు. ఓకే, ఓకే.
లాగు. అయ్యా, అది. రే, వెనకాల ముళ్ళు ఉన్నాయి, వెళ్ళి ముళ్ళు ఉన్నాయి. ఆగు, నేను ఇటు వెళ్తాను. తెండి ఇప్పుడు తెండి. ఆగు, లాగు. మాస్ ఇక్కడ పట్టుకో. ఇల్లు గొగ్గి పట్టుకో, గొగ్గికి. అక్కడ పట్టుకో, లాగు. Okay, nice.
ఇప్పుడు ఏంటి?
అలా సాపండి ఇంకా.
వీడింగ్ చేసే, వీడింగ్.
చూసారు కదా ఎంత కష్టంగా, పైన చూసారు కదా చిక్కులు ఎలా పడిపోయి ఉన్నాయో. ఇప్పుడు పై ఇలా ఉండగానే మనం పైనుంచి అవన్నీ లెవెల్ చేసుకుంటూ రావాలి. మనం నరికేసుకుంటే మనకు వస్తాయి అన్నమాట, నీట్గా వస్తుంది కర్ర అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కట్ చేసి తీయడం ఒక ఎత్తు అయితే కింద పట్టుకెళ్ళడం ఇంకో ఎత్తు. చూసారు కదా ఎంత కష్టంగా ఉందో. చూసారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నా సాస్ అయితే. అక్కడ నుంచి మళ్ళీ కిందకి లాక్కెళ్ళాలి. ఇందులో మేము అప్పెక్కాం కదా స్టార్టింగ్ లో, అది లాక్కెళ్ళాలి అక్కడ దాకా. మెల్లగా రావు. కింద కూడా ఇక్కడ అవ్వట్లేదు, ఇలాగ ఉంది. పైగా కింద కొడుతున్నారా? చూడండి, మొత్తానికి ఇది మూడో కర్ర, మూడో నరుకుతున్నాం. ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళాలి. ఇక్కడ అంటే ఇక్కడ చూసారు ఎంత చిక్కుగా ఉందో, మొత్తం ఎంత క్లియర్ చేసుకొని మూడు లాగాం కష్టానికి. ఇంకా ఉన్నాయి లోపల, కానీ ఇది తీసుకోవట్లేదు, చాలా లోపలికి ఉన్నాయి. ఆ కింద రెండు ఉన్నాయి, ఆ రెండు తీసుకొని ఇంక వెళ్ళిపోతాం, మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్తాం. చూసాడు కదా మా బావ అయితే ఎలా నరుకుతున్నాడో. చాలా కష్టంగా ఉంటది ఎదురు కర్రలు తీసుకోవడానికి అయినా. ఇంకా తప్పదు మరి, పందిరి వేయాలంటే మనకి ఎదురు కర్రలు మెయిన్ కాబట్టి వచ్చాము. ఇవన్నీ ఎదురు పొంతలన్నీ మా ఊరల్వే. అంటే చిన్నప్పటి నుంచి అలాగా వేసి ఉడ్చడం వల్ల ఇలా వచ్చాయన్నమాట అవి. చూసారు కదా ఎంత కష్టంగా ఉందో, కిందనంతా మొత్తం చిక్కు చిక్కులు ఉంది. చూసారు కదా ఎంత ఇబ్బందిగా నరుకుతున్నామో. అటు మొత్తం ఆ మధ్యలో చిక్కు చిక్కులు ఉంది. అదంతా ఇప్పుడు నరికింది లాగాలన్నమాట. ఇప్పుడు కిందన ఇంకో రెండు నరుకుతున్నాను మా బ్రోలు అయితే. ఆ రెండు, ఇక్కడ ఈ బావది ఒకటి నరుకుతున్నాడు, అదొకటి. ఇదంతా
వాటర్, అంతా వాటర్.
పాడైపోయి, బట్టలు పాడైపోతాయి.
సైడ్కి రా, సైడ్కి రా.
చూడండి, బొంగులో వాటర్ కూడా ఉంది. జాగ్రత్త చేయాలి, వాటర్ పడితే బట్టలు పాడైపోతాయి మనకు.
అడ్డేస్తున్నా.
పర్లేదు, లాగొచ్చేస్తా. ఆగు, ఆగు, పంట పైకి లాగుదాం, లేకపోతే పైకి లాగుదాం సార్.
అడ్డేస్తా తేజ. కిందకి లాగాలి, ఇది పైన పెద్ద గడ్డ.
లాగేచ్చా. దా.
అద్భుతంగా జరిగింది.
ఇదిగోండి, తీసుకున్న కర్రలన్నీ ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నాం. తీసుకొని క్లీన్ చేసుకొని గుడికి పట్టుకెళ్ళాలి ఇప్పుడు. ఇదిగోండి. సో ఫ్రెండ్స్, ఇదిగోండి, కటింగ్ అయితే మొత్తం అయిపోయింది. కర్రలు అనేవి గుడికి పట్టుకెళ్తున్నాం. ఆల్రెడీ ముందు కొంతమంది వెళ్ళిపోయారు, వెనకాల ఇంకొక కర్ర వస్తుంది. మళ్ళీ తినేసి మళ్ళీ వెళ్ళాలన్నమాట కర్రలకైతే. అది కూడా చూపిస్తాను మీకు. సో ఫ్రెండ్స్, ఇక్కడ అక్కడ ఆల్రెడీ గుడిలో కొన్ని పెట్టాం కర్రలు అయితే, ఇంకా కర్రలు సరిపోలేదు. సో అందువల్ల మళ్ళీ కర్రల కోసం అయితే వచ్చాము. ఇదిగోండి, ఇక్కడ మా మాయ అయితే నరుకుతున్నారు చూడండి. ఇవన్నీ మళ్ళీ పట్టుకెళ్ళి సైడ్ కర్రలు అయితే సరిపోలేదు. చూసారు కదా, అక్కడ మా వాళ్ళందరూ చూస్తున్నారు కర్రలు. అయితే మీరు అనుకోవచ్చు ఇవన్నీ ప్రకృతిలో నాశనం చేస్తున్నారని, కాకపోతే ఇవైతే మేము పెంచినాం అనమాట. పెంచినవి ఇలా మేము తీసుకుంటాము తర్వాతకి మాకు అవసరం ఉంటే. సో అలాగే ఇంకా తీసుకున్నాము, ఇప్పుడు తీసుకుంటున్నాం. ఇవన్నీ విత్తనాలు వేసి పెంచినాం అనమాట. చూసారు కదా, ఇదంతా ఫుల్ ఫారెస్ట్. ఇదిగోండి, ఎలాగుంది అక్కడ మా వాళ్ళు ఉన్నారు అక్కడ ఆల్రెడీ. ఇదంతా నీట్గా చేసుకున్నారు, క్లీన్ చేసుకున్నారు. అక్కడ ఉన్నాయి కర్రలు అంట, తీసుకుంటాం. ఇదంతా మా ఊరోళ్ళది అనమాట ఇది. చూసారు కదా, ఇవన్నీ విత్తనాలు వేసింటివే. ఫామస్ దగ్గర ఇది అంతా క్లీన్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఆల్రెడీ కర్రలు ఉన్నాయి, అవి తీసుకుని వెళ్దామని వచ్చామన్నమాట ఇక్కడికి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఉంది కదా నా ఫ్రంట్ నా చెట్టు. ఇదిగోండి, ఇదైతే గంధం చెట్టు అనమాట. శాండిల్వుడ్. చూసారు కదా, రెడ్గా ఇదిగోండి చెట్టు. ఇదంతా అదే చెట్టు పెంచింది. ఇవన్నీ ఫారెస్ట్ అనుకున్నారు కానీ మేమైతే విత్తనాలు వేసి పెంచాం మేమే. ఇంకా ముందుకున్నాయి, ముందుకు ఒకసారి వెళ్దాం. సో ఫ్రెండ్స్, ఇంటికి అయితే ఫైనల్ వచ్చాము. అందరూ కర్రలు తెచ్చిన తర్వాత డ్రింక్ బ్రేక్స్ అయితే తీసుకుంటున్నారు. ఇదిగోండి, మనోళ్ళైతే డ్రింక్ బ్రేక్స్ తీసుకుంటున్నారు. చూసారు కదా. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం, ఈ పందిరి అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.